మహాదేవ శ్రీమాత్రే నమః. పిల్లలు మాట వినడం లేదు అనేటువంటి విషయము ఖచ్చితంగా కూడా ఎన్నో కామెంట్స్ రూపకంగా కానీ లేదా కాలర్స్ కూడా గురువు గారు ఏదైనా చక్కటి రెమెడీ చెప్పండి, ఈ యొక్క పిల్లలకు సంబంధించి 10వ తరగతి పరీక్షలు కూడా రాబోతున్నాయి. అదేవిధంగా ఎవరైనా కూడా పిల్లలు మీ మీ మాట వినాలి అనుకునేటువంటి సందర్భంలో ఈ యొక్క రెమెడీ చెప్పడం జరుగుతుందండి. ముందుగా పిల్లలకు ఖచ్చితంగా కూడా ప్రతిరోజు ఆదిత్య హృదయము వినిపించాలి, లేదా ఆదిత్య హృదయము చదవండి అని చెప్పాలి, లేదా హనుమాన్ చాలీసా అయినా కూడా వారితో ప్రతిరోజు కూడా ఎంతో కొంత సమయం చూసుకొని మీరు వారికి వినిపించేటువంటి ప్రయత్నం చేయాలి. మరి లేదండి ఉదయము వారు ఖచ్చితంగా కూడా స్కూలుకు వెళ్ళేటువంటి సందర్భంలోనే ఒక అరగంట ముందు నిద్ర లేవడం, గబగబా తయారైపోవడం, గబగబా స్కూలు బస్సు రావడం, పంపించేయడం, మరలా సాయంకాలం రావడం, ట్యూషన్కు పంపించడం, టైం దొరకటం లేదండి, పాపం వారికి చదువు నిద్ర కూడా సరిగా ఉండటం లేదనేటువంటి సందర్భంలో కూడా వీరికి మరొక రెమెడీ చెప్పడం జరుగుతుంది. సమయం ఉంది అనుకునేటువంటి వారు ఖచ్చితంగా కూడా అంటే యద్భావం తద్భవతి, మన మనసు ఏదున్నా కూడా ఆలోచన విధానం కనుక వారి పని వారు చేసుకుంటూ ఉంటారు. ఇంట్లో ఆదిత్య హృదయం పెడుతూ ఉండండి, టీవీలో, యూట్యూబ్లో లేదా మొబైల్లో పెడుతూ ఉండండి. ఒక సౌండ్ రూపకంగా నడుస్తూ ఉండనివ్వండి, అది చిన్నగా ఆ యొక్క వైబ్రేషన్ వేరే ఉంటుంది ఇంట్లో కనుక. ఇంకను ఇక మరి కుదరడం లేదు, వీలు అవడం లేదు అనేటువంటి సందర్భంలో వీరికి ఏమిటి అంటే దగ్గరలో ఉన్నటువంటి అనాథాశ్రయం ఏదైతే ఉందో మరి అక్కడ ఉన్నటువంటి పిల్లలు కావచ్చును, పెద్దలు కావచ్చును, ఎవరికైనా కూడా చక్కగా కూడా ఏమైనా ఈ యొక్క పిల్లల చేత ఒక వీక్లీ వన్స్ కానీ లేదా మంత్లీ ఒకసారి కానీ వీరి బర్త్ నక్షత్రం అని ఒకటి వస్తుంది. వీరికి నక్షత్రం అంటే వీరు పుట్టినప్పుడు భరణి నక్షత్రమో, శ్రవణ నక్షత్రమో, మకా నక్షత్రమో ఇట్లా ఈ నక్షత్రాలు ఉంటాయి కనుక ఈ నక్షత్రము నెలలో ఖచ్చితంగా కూడా మనకు ఒకసారి రావడం జరుగుతుంది. ఈ నక్షత్రం రోజు ఒకవేళ ఆదివారం కలిసి వచ్చినా లేదా ఆ రోజు సెలవు ఉన్నా ఆ రోజు ఈ యొక్క పిల్లలను తీసుకొని చక్కగా కూడా అనాథాశ్రమానికి వెళ్ళి వీరి తరపున పెన్స్ కావచ్చును, ఏవైనా వస్త్రాలు కానీ ఈ విధంగా అనాథాశ్రమంలో ఉండేటువంటి పిల్లలకు ఏవైనా కొంత సహాయం చేస్తూ చెప్పాలి పిల్లలతో, మనము గత జన్మలో చేసుకున్నటువంటి మంచి కర్మల వలన ఈ జన్మలో ఈ విధంగా ఉన్నాము అని, మరి ఈ జన్మలో మంచి కర్మలు చేసుకున్నట్టయితే మరొక జన్మలో మంచి జీవితం ఉంటుంది అనేటువంటి విషయాన్ని పిల్లలకు మైండ్లోకి వెళ్ళేటువంటి విధంగా చెప్పాలి. వారి మైండ్ సెట్లోకి వెళ్ళేటువంటి విధంగా ఇప్పుడు నేను చెప్పినటువంటి విషయాన్ని చెబుతూ ఉండాలి. మంచి కర్మలు చేసుకోవాలి, మంచిగా ఉండాలి అనేటువంటి విధానంగా కనుక చక్కగా కూడా ఆ అనాథ పిల్లలకు ఏవైనా కూడా చాక్లెట్స్ కానీ, బిస్కెట్స్ కానీ, స్నాక్స్ ఏవైనా మీకు తోచినవి వారికి పంచి సర్వేజన సుఖినో భవంతు అనేటువంటి నినాదంతో పిల్లల మైండ్ సెట్ను మార్చేటువంటి విధానంగా చేసుకుంటూ ఇందాక మనం చెప్పినటువంటి విధంగా వీరి బర్త్ నక్షత్రం రోజు కుదిరితే అభిషేకము ఈశ్వరునికి ఖచ్చితంగా కూడా, ఇంకా కుదిరితే ఖచ్చితంగా బర్త్డే అంటే సంవత్సరానికి ఒకసారి వచ్చేటువంటి తిథి ప్రకారంగా, నేను చెప్పేది తిథి ప్రకారంగా వచ్చేటువంటి ఆ యొక్క తిథి, ఆ యొక్క నక్షత్రం రోజు, బర్త్ నక్షత్రం రోజు నక్షత్ర హోమము మీరే చేసుకోవచ్చును, లేదా ఎవరైనా బ్రాహ్మణుని పిలిచి చేయించుకోండి. మరి మీరే చేసుకోవచ్చును అంటే మనకు మార్కెట్లో పూజా సామాగ్రి సెంటర్లో రకరకాలైనటువంటి సమిధలు ఉన్నాయి. ఖచ్చితంగా కూడా ఆ యొక్క సమిధలను తీసుకొని వచ్చి అదేవిధంగా హోమము సెట్ కూడా ఉంటుంది. దానిని కూడా ఒక కిరాయి రూపకంగా తెచ్చుకొని ఇంట్లో పెట్టేసుకొని చక్కగా కూడా ఆ యొక్క సమిధలు ఒక 12 కావచ్చును, లేదా 9 సమిధలు ఒక దగ్గర వేసి చక్కగా కూడా ఇంతలా ముద్ద కర్పూరాన్ని మధ్యలో పెట్టి వెలిగించి ఆవు నేతితో చక్కగా కూడా మీ యొక్క అబ్బాయి నక్షత్రం ఏదైతే ఉందో ఆ నక్షత్ర దేవతకు సంబంధించి మనకు గాయత్రి మంత్రం ఉంటుంది. ఆ గాయత్రి మంత్రం ఏమిటి అనేటువంటిది చక్కగా కూడా చూసుకొని ఆ గాయత్రి మంత్రాన్ని మీరే చదువుకుంటూ చక్కగా కూడా ఒక స్పూన్తో కానీ, లేదా ఒక కొత్తది స్పూన్తో అయినా కూడా, లేదా సృక్స్వాలు అని చెప్పి మనకు మార్కెట్లో దొరుకుతాయి, అది కూడా అంత 100-120 రూపాయలకు సెట్ ఉంటుంది. చక్కగా కూడా ఆవు నేతిని తీసుకోవాలి, ఆ యొక్క మంత్రాన్ని చెప్పుకోవాలి, స్వాహ అని వేయాలి. ఉదాహరణకు ఓం నమ శివాయ స్వాహ, ఓం విష్ణవే నమః స్వాహ, ఓం నమో భగవతే వాసుదేవాయ స్వాహ, ఇట్లా. లేదా ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం రువారకమివ బంధనాత్ మృత్యోర్మోక్షీయమామృతాత్ స్వాహ, ఇలాగైనా కూడా మనము చేసుకోవచ్చును. లేదు ఒక బ్రాహ్మణులను పిలిచైనా కూడా చక్కగా కూడా చేసుకోవడం ఎంత ఖర్చు ఏం ఉండదు. ఈ విధంగా <clears throat> చేసుకోవడం వలన ఖచ్చితంగా కూడా మార్పు 100% ఉంటుందండి. మీరు పిల్లలకు సంబంధించి వీరి భర్త నక్షత్రాన్ని ఖచ్చితంగా కూడా చూసుకోవాలి. ఆ రోజు ఖచ్చితంగా ఎవరికైనా కూడా అనాథాశ్రమం మన దగ్గర లేదు అనుకున్నట్టయితే ఎవరికైనా పిల్లలకు ఏదో రూపకంగా సహాయం చేపియండి. లేదు అనుకున్నట్టయితే ఏదైనా దేవాలయంలో చక్కగా కూడా అన్నప్రసాదాన్ని కూడా ఏర్పాటు చేయవచ్చును. ఇట్లా పిల్లలకు సంబంధించి చక్కగా కూడా ప్రతిరోజు వీరికి చిన్న చిన్న శ్లోకాలు, సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే, ఇలాంటిది, లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరి, ఇట్లా చిన్న చిన్న శ్లోకాలు ఇవి వారికి నేర్పిస్తూ ఉంటే ఏమవుతుంది అంటే ఆ యొక్క వైబ్రేషన్ వలన ఖచ్చితంగా కూడా వారిలో ఒక తేజస్సు అనేటువంటిది ఏర్పడుతుంది. వారి ముఖంలో చక్కటి కళ రావడం కానీ, వారు మాట్లాడేటువంటి విధి విధానాలు ఎంతో గౌరవాన్ని మీకు తెచ్చిపెట్టేటువంటి విధంగా ఉంటాయి. కనుక ఏదో ఇక వారి పిల్లలు చెబితే వినరు అనేటువంటి విషయం కాదండి, చేయండి, ఖచ్చితంగా కూడా ఫలితం అనేటువంటిది ఉంటుంది. మహాదేవ శ్రీమాత్రే నమః.